వడదెబ్బతో ఉపాధి హామీ కూలీ మృతి. జానడు పొట్ట కోసం ఎండనక వాననక కష్టించే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎండ తీవ్రతకు పిట్టల్లా రాలిపోతున్న వైనం komaram bhim జిల్లాలో కనువిందు చేస్తుంది. komaram bhim జిల్లా చింతలమానేపల్లి మండలం babasagar గ్రామంలో ఉపాధి పనులకు వెళ్లే షేక్ మహమ్మద్ వడదెబ్బకు తాళలేక నిన్న రాత్రి చనిపోయారు. ఇతనికి భార్యతో పాటు ఇద్దరు పిల్లలు. కుటుంబాన్ని పోషించే కుటుంబ పెద్ద చనిపోవడంతో కుటుంబ సభ్యులు అనాథలయ్యారు. విషయం తెలుసుకున్న సయ్యద్ నాజిమ్ హుస్సేన్ మృతుడి ఇంటికి వచ్చి చనిపోయిన షేక్ మహమ్మద్ భౌతిక కాయంపై పూలగుచ్చం ఉంచి నివాళులర్పించారు. అనంతరం కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా వడదెబ్బ కారణంగా చనిపోయిన ఉపాధి హామీ కూలీ షేక్ మహమ్మద్ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా ఇవ్వాలని, అలాగే కుటుంబంలోని పిల్లలకు చదివించాలని ఆయన డిమాండ్ చేశారు.
సోషల్ డిస్టెన్స్ लगाना पड़ता. మొహమ్మద్ గారు గత నిన్న అంటే ఉపాధి హామీ పనికి వెళ్ళి జాబర్ బాపు పొలంలో పనికి వెళ్ళి వడదెబ్బతోటి చనిపోవడం చాలా బాధాకరం. అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళు చాలా బీదోళ్ళు. ప్రభుత్వం నుండి ఉపాధి హామీ నుండి ఈ మా ఈ చనిపోయిన మొహమ్మద్ గారి కుటుంబానికి ఎక్స్గ్రేషియా అంటే ఇన్సూరెన్స్ డబ్బులు ఇప్పిస్తే చాలా బాగుంటుందని మేము ఇంకా అధికారులతోటి మాట్లాడి తప్పకుండా వీళ్ళకు యాభై వేల రూపాయల వరకు ఇప్పిస్తామని హామీ ఇస్తున్నాం.
ఉపాధి హామీ పనికి పోయాడు జబర్ బాపయ్య పొలంలోకి.
దగ్గర
గ్రూప్ పేరు దివ్యజ్యోతి. అయితే మట్టి పనికి పోయి వచ్చిన తర్వాత వడదెబ్బకు సాయంకాలం సాయంకాలం మరణించారు మరణించారు.
చింతలమానపల్లి మండలం బాబాసాగర్ గ్రామ పంచాయతీలో గ్రామం బాబాసాగర్లోని మహమ్మద్ షేక్ మహమ్మద్ గారు మరి నిన్న ఉపాధి హామీ కూలి పనికి వెళ్ళి మరి అక్కడే వాంతులు చేసుకోవడం జరిగింది. తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత మరి సొమ్మసిల్లి పడిపోవడం జరిగింది. రాత్రి మరణించారు. కాబట్టి కుటుంబ సభ్యులంతా కన్నీరు మున్నీరు ఏడుస్తున్నారు. కాబట్టి ప్రభుత్వము వీరిని ఆదుకోవాలని వారు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. బహుజన్ మీడియాతో జాడి దిలీప్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి.